తెలంగాణలోని జోగులాంబ దేవాలయం గురించి మనం వినే ఉంటాం. ఇది కేవలం దేవాలయం మాత్రమే కాదు, పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా గుర్తించబడిన పుణ్యక్షేత్రం. అయితే ఈ దేవాలయం వెనుక ఉన్న చరిత్ర ఏంటి, పవిత్రత ఏంటి, ఇక్కడ అమ్మవారు భయానకరంగా ఎందుకుంటారు, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా let's get into the video. అయితే ఈ పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఉన్న దేవతే శివుడి భార్య సతీదేవి. సతీదేవి శివుడిని పెళ్లి చేసుకోవడం తన తండ్రి దక్షకుడికి ఇష్టం ఉండదు. ఒకరోజు దక్షకుడు పెద్ద యజ్ఞం చే- ఆ యజ్ఞానికి శివుడిని ఆహ్వానించకపోవడంతో సతీదేవి మనస్తాపానికి గురయ్యి అవమానాన్ని భరించలేక యజ్ఞకుండలో ఆత్మదహనం చేసుకుంటుంది. అప్పుడు శివుడు సతీదేవి మరణాన్ని తట్టుకోలేక ఆమె శరీరాన్ని మోస్తూ తాండవం చేస్తూ ఉంటే ముల్లోకాల్లో భయం మొదలవుతుంది. దీనిని ఎలాగైనా ఆపాలని విష్ణుమూర్తి స్వామి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని యాభై ఒకటి భాగాలుగా చేస్తాడు. ఈ శరీర భాగాలు భూమిపైన పడిన చోటే శక్తిపీఠాలుగా నిలిచాయి. అందులో ముఖ్యమైనవి పద్దెనిమిది. జోగులాంబ దేవాలయం అందులో ఐదవదిగా నిలిచింది. అయితే ఇప్పుడు ఇక్కడ అమ్మవారు ఎందుకు భయంకరమైన రూపంలో ఉంటారో తెలుసుకుందాం. విష్ణుమూర్తి స్వామి సుదర్శన చక్రంతో యాభై ఒకటి భాగాలుగా చేసిన శరీర భాగాల్లో సతీదేవి పళ్ళు ఇక్కడ పడ్డాయి. అందుకే అంత భయానకమైన రూపంలో దర్శనమిస్తారు.
ఆమె చేతిలో
ఒకవైపు తల, ఇంకొక వైపు ఖడ్గం పట్టుకొని పుట్టలపై కూర్చొని ముఖం నుంచి నాలుక బయటకు వచ్చినట్టుగా ఉంటుంది. ఈ అవతారం చూసి కొందరు భక్తులు భయపడతారు కూడా. తన వెంట నాగులు ఉంటాయి. ఇక్కడ సతీదేవి మూల విరాట్ రూపం కూడా అంతే భయం కలిగించేలాగా ఉంటుంది. మూల విరాట్ అంటే గర్భగుడిలో ఉండే ప్రధాన విగ్రహం. ఏడవ శతాబ్దానికి చెందిన చాళుక్యులు తొమ్మిది నవబ్రహ్మాలయాలను ఇక్కడ నిర్మించారు. వాటిని నవబ్రహ్మ క్షేత్రం అంటారు. ఇక్కడ శివుడు బలభైరవుడిగా దర్శనమిస్తాడు. మొఘల్ కాలంలో ఈ దేవాలయాన్ని ధ్వంసం చేశారు. అప్పుడు భక్తులు విగ్రహాన్ని తీసుకొని నదిలో దాచి కొన్ని శతాబ్దాల పాటు ఆలయంలో కాకుండా అద్దాల మండపంలో అమ్మవారిని పూజించేవారు. రెండు వేల ఐదులో ఆలయాన్ని తిరిగి నిర్మించి గర్భగుడిలో ప్రతిష్ఠించారు. ఈ సతీదేవిని భక్తులు నిమ్మకాయలు, ఎర్రకుండలతో పూజిస్తారు. ఇలా చేయడం వలన విషపూరిత జీవుల నుండి రక్షణ, శత్రువుల నుంచి విముక్తి కలుగుతుందని నమ్మకం. ప్రత్యేకంగా నవరాత్రులు, శ్రావణ మాసం మరియు మహాశివరాత్రి సమయంలో ఈ దేవాలయాన్ని వేలాది మంది దర్శించుకుంటారు. ఇక్కడ ఉన్న నవబ్రహ్మాలయాలను దర్శించుకుంటే శివశక్తుల కరుణ పొందుతారని నమ్మకం ఉంది. ఈ జోగులాంబ దేవాలయం భయంకరంగా కనిపించిన అమ్మవారిని దర్శించుకున్న వారందరికీ రక్షణ కల్పిస్తుంది. ఈ ఆలయం ఒక విశేష శక్తి కేంద్రం మాత్రమే కాదు, ఇది మన సాంప్రదాయాలను పునాదిగా నిలిచింది. సో ఇది ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ శక్తిపీఠానికి వెళ్ళారా? కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇలాంటి మరెన్నో తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో చేయండి చాలు.